Hi friend, hope you're having fun. Let's meet in the theatres and V R booth. Jai Mahishmati.
So hello everyone, so Baahubali Re-Release దీనికి ఇప్పుడు జక్కన్న ఒక కొత్త ట్రెండ్ సృష్టించబోతున్నాడు సినిమా పైన. ఎలా అంటే ఒక రీ రిలీజ్ ని కూడా ఇండియా వైజ్ గా రిలీజ్ చేస్తున్నాడు. మళ్ళీ రెండు పార్ట్లు కలిపి మళ్ళీ ఒకటే పార్ట్ గా రీ రిలీజ్ చేయడం అనేది కొత్త ట్రెండ్. ఇంత ముందుకు రీ రిలీజ్ సినిమాలు ఏవైతే ఉన్నాయో అవి జస్ట్ ఉన్నది ఉన్నట్టుగా రిలీజ్ చేసేసేవాళ్ళు. ఎందుకంటే ఇంత ఎప్పుడు కానీ పార్ట్ వన్ పార్ట్ టూ సినిమాలు మనకు రీ రిలీజ్ కాలేదు. ఎందుకంటే చేస్తే పార్ట్ వన్ అయినా చేయాలి, పార్ట్ టూ అయినా చేయాలి. కానీ జక్కన్న ఏ విధంగా వస్తున్నాడు, ఏదైనా కొత్తగా తీసుకొస్తాడు. మాయలోడు కాబట్టి అందరినీ మాయ చేస్తాడు. సో అలాంటి టైప్ ఆఫ్ లో ఏ సినిమాలో వచ్చినా కూడా జక్కన్న అనేది కొత్తగా ట్రెండ్ సెట్ చేస్తాడు. సో ఆ విధంగానే ఇప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రెండు పార్ట్లు కలుపుకుంటే మినిమం ఫైవ్ అవర్స్ అని ఉంటది. సో అలాంటి సినిమాని తీసుకెళ్లి కట్ చేసి మళ్ళీ కొత్త యాడ్ చేసిండా తెలియదు, ఇవన్నీ తెలియదు. కానీ సో మూడు నిమిషాల నలభై నాలుగు సెకండ్ నలభై నాలుగు నిమిషాలు తీసుకొచ్చిండు సినిమా. సో ఇంత ఫైవ్ అవర్స్ ఉన్న సినిమాని అంత రేంజ్ కు తగ్గించి మరి కొత్తగా ఏమైనా యాడ్ చేశాడా, లేకుంటే మళ్ళీ లాస్ట్ లో baahubali 3 అనౌన్స్మెంట్ ఉందా, లేకుంటే ఇలా కొత్తగా అప్పుడు మనం ఇప్పుడు సినిమా రిలీజ్ అయ్యి దగ్గర అయిపోయి దగ్గర పది సంవత్సరాల దగ్గరకు వస్తుంది ఈజీగా. సో అలాంటి సినిమాను ఇప్పుడు తీసుకొచ్చి మళ్ళీ అదే హైప్ తోటి ఫస్ట్ ఎంత హైప్ తో రిలీజ్ చేశాడో సో అదే హైప్ తోటి మళ్ళీ రెండు పార్ట్లు తీసి దానిలో ఒకటి కట్ చేసి మన ముందు తీసుకొచ్చి కొత్తగా మన ముందు తీసుకురావడం, సో దాన్ని మళ్ళీ సెన్సార్ వాళ్ళ ముందుకు పంపడం, సెన్సార్ వాళ్ళు you by A certificate ఇవ్వడం, అంత కొత్త కొత్తగా ఉంది. జక్కన్న అయితే ఒక కొత్త ట్రెండ్ సృష్టించున్నాడు. మళ్ళీ ఎట్లా అంటే సినిమాలో కొత్తగా క్లిప్లు యాడ్ చేశాడా, యాడ్ చేసి ఉంటేనే కదా ఇప్పుడు మన సెన్సార్ పంపించేది, ఆ మాత్రం మనం అర్థం చేసుకోలేమా? సో మళ్ళీ కొత్తగా యాడ్ చేశాడు two hundred percent. So add చేసాడే కాకుండా baahubali గురించి, baahubali 3 గురించి అనౌన్స్మెంట్ ఉందా, నిజంగానే అనౌన్స్మెంట్ ఇస్తాడా, ఇస్తే మాత్రం ఏ రేంజ్ లో ఉంటది, మళ్ళీ ఆ లుక్ కూడా ఏమైనా రిలీజ్ చేస్తాడా? ఎందుకంటే అప్పుడు సినిమా రిలీజ్ అయినప్పుడు కొన్ని కొన్ని పాటలు ఏదో ఎడిటింగ్ లో తీసేసినప్పుడు కొన్ని కొన్ని పాటలు అనుకోకుండా తీసేసి మళ్ళీ ఉంచుతారు కదా, ఇది వద్దు ఈ సినిమాకి సెట్ కాలేదు అని. అట్లాంటివి ఏమైనా ఫైట్స్ కానీ సీన్స్ కానీ నాకు తెలిసి ఇందులో యాడ్ చేస్తే వంద కోట్లకు ఈజీగా కొట్టడం ఖాయం. ఒక రీ రిలీజ్ సినిమా వంద కోట్లకు పైగా కలెక్ట్ చేస్తుంది అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఈ సినిమా పైన అంత హైప్ క్రియేట్ చేస్తున్నాడు ప్రతి ఒక్కరికి. ఎందుకంటే ఇండియా వైజ్ గా రిలీజ్ చేస్తున్నాడు, మన తెలుగు స్టేట్ లో కాకుండా ఒక సినిమాని తీసుకెళ్లి రీ రిలీజ్ సినిమాను ఇండియా వైజ్ గా రిలీజ్ చేస్తున్నాడు. కొత్త సినిమాలకు కూడా ఇంత పాపులారిటీ చేస్తలేడు, చేయనిస్తలేడు. ఎందుకంటే ఆ సినిమా పైన కొన్ని రోజులు కూర్చొని మరి ఏది కట్ చేయాలి, ఎంత తీసుకోవాలి, ఏమేమి యాడ్ చేయాలంటే జక్కన్న తెలివితేటలకు హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఏదన్నా సినిమా తీస్తున్నప్పుడు ఒక పద్ధతిగా ఒక ప్లానింగ్ తోటి ఒక పర్పస్ తోటి వస్తాడు, ఆ సినిమాకి అంత క్రేజ్ ఇస్తాడు, అంత హిట్ కొడతాడు, బ్లాక్ బస్టర్ సృష్టిస్తాడు. ఎందుకంటే baahubali తోటే ఇండియాని షేక్ చేసి పడేశాడు మన జక్కన్న. సో అలాంటి వైపు ఇచ్చిన జక్కన్న మళ్ళీ రీ రిలీజ్ తోటి కొత్తగా ట్రెండ్ సృష్టించబోతాడా, మళ్ళీ చరిత్రలో నిలవబోతాడా, మరి ఏ రేంజ్ లో ప్లాన్ చేశాడు, గట్టిగానే ప్లాన్ చేశాడు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ సెన్సార్ల వల్ల సెన్సార్ వాళ్ళకి పంపించడం, మళ్ళీ కొత్త సీన్స్ యాడ్ చేశాడని మనకు హైప్ క్రియేట్ చేయడం. సో baahubali 3 గురించి అనౌన్స్మెంట్ ఉందని ముందు నుండే పుకార్లు వస్తున్నాయి. సో అది నిజంగానే క్రియేట్ చేస్తాడా, మరి నిజంగానే హింట్ ఇస్తాడా అని వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు అక్టోబర్ థర్టీ ఫస్ట్ కు సినిమా రిలీజ్ ఉంది. ఆల్రెడీ ఎపిక్ అది baahubali ఎపిక్ ట్రైలర్ కూడా రిలీజ్ చేశారు. సో అందులో అయితే ఎట్లాంటి హింట్స్ అయితే కనబడలే. ఎందుకంటే నార్మల్ గానే ఇచ్చాడు చేశాడు అన్నట్టు కనిపిస్తుంది. మరి ఏమైనా సాంగ్స్ తగ్గించాడా, ఎక్కడెక్కడన్నా ఫైట్స్ తీసేశాడా? మనకు ట్రైలర్ అయితే ఎలాంటి హింట్ ఇవ్వలేదు. ఎందుకంటే హింట్ ఇస్తే ముందే మనం దాన్ని క్యాప్చర్ చేస్తామని చెప్పేసి తీయలేదు. నాకు తెలిసి ఈ ట్విస్ట్ అనేది మన థియేటర్లోనే చూపిస్తాడా, ఎందుకంటే కొత్తగా సీన్స్ ఏమైనా పెట్టిండు అనుకో అసలు హైప్ వేరేగా ఉంటది ఇక. ఎందుకంటే ఆ సీన్స్ కోసం అన్న ఫ్యాన్స్ సినిమాకి వెళ్తారు. ఎందుకంటే అప్పుడు ఆ రేంజ్ లోనే అంత హిట్ అయిన సినిమా మళ్ళీ ఇప్పుడు ఈ కాలంలో అప్పుడు ట్రెండ్ వేరు, ఇప్పుడు ట్రెండ్ వేరు. సో ఆ అప్పుడు వంద నూట యాభై టికెట్లతోటి ఆ రేంజ్ లో బ్లాక్ బస్టర్ అందుకున్న సినిమా, అన్ని కోట్లు వసూలు చేసిన సినిమా. సో ఈ రేంజ్ కి ఇప్పుడు మళ్ళీ two hundred three hundred premiere షోలకు five hundred thousand లాంటివి పెట్టి మళ్ళీ ఇప్పుడు సినిమాకి వెళ్తే ఆ రీ రిలీజ్ కింద హైప్ ఇంకాస్త పెరిగిపోతుంది. ఎందుకంటే ఒక రీ రిలీజ్ సినిమా అంటే ఉన్నది ఉన్నట్టుగానే రిలీజ్ చేస్తారు. అట్లాంటిది పార్ట్ వన్ పార్ట్ టూలు చే అలాంటి సినిమాలు తీసుకొచ్చి మళ్ళీ ఒక రెండు పార్ట్ వన్ తీసుకొచ్చి ఒకటే పార్ట్ గా రిలీజ్ చేయడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే అందులో ఏదో కట్ చేశాడు, దీనికి ఏదో చేంజ్ చేశాడు, మరి పాటలు ఏమైనా కట్ చేశాడా, ఏమైనా లాగ్ ఏదైనా తీసేశాడా, ఆ పాటలు కొండలు ఎక్కలు లాంటివి అట్లాంటివి తీసేస్తే సినిమా పైన హైప్ తగ్గిపోద్ది. కానీ అలా అట్లా కాకుండా కొత్త విధంగా సినిమా ఎలా అయితే హిట్ అవుతుంది, ఎలా అయితే మళ్ళా ఫ్యాన్స్ కి ప్రజలకు ఆడియన్స్ కి నచ్చుతుందో ఆ విధంగా జక్కన్న ఆలోచించి తన తెలివితేటలను ఉపయోగించి మూడు గంటల నలభై నాలుగు నిమిషాలకు సినిమా తీసుకొచ్చాడంటే, మళ్ళీ సెన్సార్ పంపించి మన ముందు తెస్తున్నాడంటే ఏదో ట్విస్ట్ ఉంటది. ట్విస్ట్ లేనిదైతే ఇంత దూరం తీసుకురాడు, మళ్ళీ ఆ రేంజ్ లో రిలీజ్ చేయడు. నాకు తెలిసి మళ్ళీ రిలీజ్ చేసి వంద కోట్లకు పైన బద్దలు కొట్టబోతాడు పక్క. ఎందుకంటే baahubali 3 రిలీజ్ ఉన్నదని చెప్తే మాత్రం ఇంకా వేరే లెవెల్ ఉంటది. ఆ రేంజ్ ఆ రేంజ్ వేరే, ఇంకా prabhas అన్న రేంజ్ వేరే. అది baahubali 3 అంటే మామూలు విషయం కాదు కదా. ఎందుకంటే పార్ట్ వన్ పార్ట్ టూ లోనే ఆ రేంజ్ లో హైప్ ఎక్కించినోడు పార్ట్ త్రీ ఉండి నిజంగానే అనౌన్స్మెంట్ ఉంటే మాత్రం సినిమా ఒక్కొక్కరు ఎగబడి పోతారు. ఆ రీ రిలీజ్ కు ఆ ట్రెండ్ అనేది మళ్ళీ కొత్తగా సృష్టిస్తాడు. టాలీవుడ్ నే ఇప్పటికే ఏలుతున్న రాజమౌళి గారు ఆల్రెడీ మహేష్ బాబు గారితో సినిమాలో బిజీగా ఉన్నారు. సో అది మానుకొని మరి వచ్చి మన కోసం మళ్ళీ ఈ సినిమాను రెండు పార్ట్ల కట్ చేసి తీసి చూపించి మూడు నిమిషాల నలభై నిమిషాలు తీసుకొచ్చిండంటే మామూలు ఉండదు. నాకు తెలిసి అందరు ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. అగ ఇప్పుడు అక్టోబర్ థర్టీ ఫస్ట్ కు రీ రిలీజ్ ఉంది, ట్రైలర్ కూడా ఇచ్చాడు. నాకు తెలిసి ఇందులో ఏం ట్విస్ట్ అవ్వబోతున్నాడు, ఎలా ఉండబోతుందని అందరినీ హైప్ క్రియేట్ చేయడానికి ఇంతగా చేస్తున్నాడు. baahubali పైన ఎంత ఎంత ఫ్యాన్స్ ఎంత ఎదురు ఈగర్లీ ఎదురు చూస్తున్నారో ఈ పార్ట్ త్రీ కూడా ఉన్నదని తెలిస్తే మాత్రం పిచ్చ హైపే సినిమా పైన. ఆ రీ రిలీజ్ కున్న ట్రెండే సెట్ చేసి పడేస్తాడు. మొత్తం ఇంత ముందుకు రిలీజ్ అయిన సినిమాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్ని రికార్డులు బద్దలు కొడుతుంది నాకు తెలిసి ఈ సినిమా. ఈ రీ రిలీజ్ సినిమా మళ్ళీ రీ రిలీజ్ తోటి కొత్త ట్రెండ్ సృష్టించబోతాడు. కొత్త సినిమాలు కూడా ఇంత హైప్ లేదు కదా బాబు, అంత క్రియేట్ చేసి మళ్ళీ సెన్సార్ పంపించి ఇవ్వడం ఏంది, సెన్సార్ వాళ్ళు యూబీఐ సర్టిఫికేట్ ఇవ్వడం ఏంది, మళ్ళీ కొత్తగా ఏమైనా యాడ్ చేసిందా అనే హైప్ తోటి పోయేలా ఉన్నారు ఫ్యాన్స్ అంతా. సో అందరం వెయిట్ చేద్దాం, మళ్ళీ చూద్దాం, సినిమా బద్దలు కొడదాం.